శ్రీరామ జయం. నకార్తిక సమో మాసః నదేవ కేశవాత్పరం నచ వేద సమం శాస్త్రం న తీర్థం గంగయా సమం. ఈ ప్రమాణమైన శ్లోకం ఆధారంగానే కార్తీక మాసాన్ని దామోదర మాసం అని మనం పిలుస్తున్నాం. దామము అంటే తామర తోడు. తామర పువ్వుకు ఒక ప్రత్యేకత ఉంది. తెలుగు వారింట ఒక సామెత, నీటి కొద్దీ తామర. ఒక సరస్సులో తామర పువ్వు వికసించింది, కనిపించేది తామర పువ్వు, కానీ తామర తూడు ఆ కొలనులో నీరు ఎంత ప్రమాణం ఉంటుందో అంత ప్రమాణం మేరా పొడవుగా పెరుగుతూ సరస్సు దిగువన ఉన్న ఆ భూమిలో ఆ తామర తూడు తన వేళ్లను విస్తరింపజేసుకుంటుంది. నీటి పైన కనిపించేది తామర పువ్వు, తామర ఆకు. తామరాకు మీది నీటి బొట్టు అంటే అర్థం ఇదే. నీరు, బురద, సంసారం ఎంత ఉన్నా పైకి స్వచ్ఛంగా ఉంటూ పైకి వెళ్ళిపోయే ప్రయత్నంలో పరమాత్మని స్తోత్రం చెయ్యాలి. మూలాలు మర్చిపోకుండా ఉంటేనే ముఖం పైన వెలుతురు ఉంటుంది. సూర్యుడికి ఎంత ప్రియమైనది అయినప్పటికీ ఈ తామర నీటిలో ఉన్నప్పుడే వికసిస్తుంది. పెరికి వేసి ఒడ్డున వేస్తే అదే సూర్యకాంతి కారణంగా ఈ తామర పువ్వు వాడిపోతుంది. సంసారంలో ఉండాలి, కానీ సంబంధం లేకుండా ఉండాలి అని బోధించేదే తామర పుష్పం. ఈ కథ మనం స్మరించుకోవలసిన కాలం కార్తీక మాస కాలం. దామము అంటే తాడు అనే అర్థం కూడా ఉంది. కృష్ణ పరమాత్ముడిని పాపం ఆ తల్లి యశోదమ్మ నడుముకు తాడు వేసి రోలుకు బిగవేసి కట్టినట్లయితే కృష్ణుడు ఊరుకుంటాడా? దోగాడుతూ వెళ్ళిపోయి మద్ది చెట్లను, సాల వృక్షములను కూలద్రోసి గంధర్వులకు శాప విమోచనం కలిగించిన భాగవత వృత్తాంతం కూడా జ్ఞాపకం తెచ్చుకుంటాం కదా. తాడు బంధము అని అర్థం. శ్రీమన్నారాయణమూర్తి నాభిలో ఉన్న ఆ తామర తూడు, దామము, తూడు పైన ఉండే తామర పుష్పము, అందులో బ్రహ్మదేవుడు సృష్టికర్త కనుక దామము ఉదరమున కలవాడు దామోదరుడు అయి ఉన్నాడు. ఆ దామోదరుని పూజించే మాసం దామోదర మాసం, కార్తీక మాసం. అన్నీ తెలుసుకొని కడుపులో దాచుకొని ప్రశాంతంగా నవ్వుతూ ఎవరిపైనా ద్వేషం లేకుండా, ఏ విషయంపైనా మమకారం లేకుండా, ద్వంద్వ భావాలు లేకుండా సర్వం జగదధీనం, ఆ జగత్తు పరమేశ్వరాధీనం అనే స్తోత్రం చేసేవాడే దామోదరుడు. నారదుడితో ఆ దామోదరుడు ఎక్కడ ఉంటారు మీరు అంటే భక్తుల హృదయాలలో అనే సమాధానం జ్ఞాపకం తెచ్చుకుంటే భాగవతోత్తముడు దామోదరుడితో సమానం. కార్తీక మాసంలో విష్ణువును మనం తులసి మాలికల చేత అలంకరించినట్లయితే ఆ స్వామి దామోదరుడిగా మనకు వరాలు అనుగ్రహిస్తాడు. తెలుసుకున్నాం, స్వామి అనుగ్రహం పొందుదాం. మళ్ళీ కలుసుకుందాం. నేను మీ కాకునూరి. శుభమస్తు. శ్రీరామ జయం.